నమస్తే, Chandrika Astro Numerology ఛానల్కి స్వాగతం. పేరులో స్టార్టింగ్ లెటర్స్ గురించి మనము ఇప్పుడు తెలుసుకుంటున్నాం కదా. ఇంతవరకు పేరులో స్టార్టింగ్ లెటరు you letter వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో V లెటర్ గురించి తెలుసుకుందాం. వాళ్ళ బలాలు, వాళ్ళ బలహీనతలు, వాళ్ళు ఏ దైవాన్ని ఆరాధించాలి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా సరే ఈ V లెటర్ వాళ్ళు వారి వారి ఇది వెరీ లక్కీ లెటర్ అనుకోవాలి. ఇది చాలా మంచి లెటరు. తొందరగా సక్సెస్ సాధిస్తారు వీళ్ళు. V లెటర్ ఉన్నవాళ్ళు పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి, అష్టైశ్వర్యాలు ఉంటాయి వీళ్ళకి, అష్టైశ్వర్యాలు అనుభవిస్తారు ఈ V లెటర్ వాళ్ళు. ఇది డేట్ ఆఫ్ బర్త్లో డేటుకు సరిపడేటట్టుంటే పర్వాలే, లేకపోతే మాత్రం అన్నీ కూడా అనర్థాలే, అన్నీ కూడా లేదంటే అన్నీ ఫెయిల్యూర్సే, అన్నీ సక్సెస్ అయితే ఉండదు, అన్నీ కూడా ఫెయిల్యూర్స్ అయితే ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ప్రయాణాలు చేసేటట్టుగా ఉంటారు. ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఎప్పుడు కూడా తిరుగుతూ ఉండాలి వీళ్ళు. వీరికి తెలివితేటలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి ఈ V లెటర్ వాళ్ళు. ఇది పవర్ఫుల్ లెటరు. వీళ్ళు ఏ రంగంలో అయినా సరే బాగా రాణిస్తారు. సినీ రంగంలో అయినా రాజకీయంలో అయినా బాగా రాణిస్తారు. వీళ్ళు అందంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు వీళ్ళు. వీళ్ళు కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబం అన్నా కానీ వీళ్ళకి మంచి కుటుంబం మీద బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి, వీళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు. వీళ్ళు తల్లిదండ్రులను కూడా గౌరవిస్తారు బాగా. తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు తల్లిదండ్రులకి ఇస్తారు, భార్య బిడ్డలకి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు భార్యా బిడ్డలకి ఇస్తారు. ఎవరి స్థానాన్ని వాళ్ళకి ఇస్తారు, అందజేస్తారు వీళ్ళు. వీళ్ళు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి, తీసుకుంటారు కూడా. వీళ్ళు బాధ్యతలు ఎక్కువగా తీసుకుంటారు. వీళ్ళు మనీని తొందరగా అట్రాక్ట్ చేస్తారు, తొందరగా సంపాదించాలి అంటే మనీకి దగ్గరగా ఉంటుంది వీళ్ళది. వీళ్ళ జీవితము ఉన్నత స్థితి తొందరగా అందుకుంటారు వీళ్ళు, జీవితంలో తొందరగా కూడా అందుకుంటారు. ఈ V లెటరు అమ్మాయిలకైతే పర్వాలే, ఈ V లెటరు మంచిది. ఇది ఈ V లెటర్ వాళ్ళు ఏదైనా సరే మాటలు రహస్యం అస్సలు మనసులో ఉంచుకోలేరు. అది ఎవరికైనా సరే చెప్పేయాలి, ముందు బయట పెట్టేయాల, నోట్లో దాగదు. ఇది ఎదుటి వాళ్ళకి చెప్పేస్తారు. పొగిడితే మాత్రం పరవశించిపోతారు వీళ్ళు.
వీళ్ళని పొగిడితే ఎంతటి పనైనా సరే చేసేస్తారు. వీరికి అందం మీద శ్రద్ధ ఎక్కువగా చూపిస్తారు. వీరికి చుట్టుపక్కల నీట్గా ఉండాలి. వీళ్ళు నీట్గా ఉంటారు, చుట్టుపక్కల నీట్గా ఉండేటట్టు ఉంటారు. ఇల్లు శుభ్రంగా అందంగా తీర్చిదిద్దుకుంటారు వీళ్ళు ఆడవాళ్ళైతే మాత్రం. వీరికి స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారు. వీళ్ళ స్నేహితుల కోసము ఏదైనా ప్రత్యేక లక్షణాలు కలిగి ఉంటారు. వీరికి ఏదైనా కల వస్తే మాత్రం అది నిజాలు అవుతాయి, అయ్యే అవకాశాలు ఎక్కువ వీళ్ళకి. వీళ్ళు ఎప్పటికైనా నా జీవితంలో ఉన్నత స్థితి చేరుకుంటారు. అలా పరిస్థితులు అనుకూలిస్తాయి వీళ్ళకి. జీవితంలో తొందరగా ఉన్నత స్థితికి చేరుకునే పరిస్థితులు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. వీళ్ళకి అనుకూలించి వీళ్ళు ఆ పరిస్థితులకి అనుగుణంగా మార్చుకుంటారు. వీళ్ళు చాలా నేర్పరులు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ, ఏదైనా సాధించే కెపాసిటీ ఉన్నవాడు వీళ్ళు. ఈ V letter స్టార్టింగ్లో ఉన్నవారు త్వరగా డబ్బు సంపాదిస్తారు. వీళ్ళు బాగా డబ్బు సంపాదిస్తారు. వీళ్ళు ఈ కొన్ని కొన్ని వీక్నెస్ ఉన్నాయి కదా, నోట్లో మాట దాగకుండా ఉండడము, అట్లాంటి కొన్ని అవాయిడ్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది. వీళ్ళు అన్ని విషయాలు అందరికీ చెప్పకూడదు కదా. అది ఇది ఆంగ్ల వర్ణమాలలో 22వ సంఖ్య. ఈ 22 అనేది మాస్టర్ నంబర్ అంటారు న్యూమరాలజీలో. సంఖ్యాశాస్త్రంలో ఈ 22ని మాస్టర్ సంఖ్య అంటారు. ఇది ఈ 22 మాస్టర్ సంఖ్య. దీని వాల్యూ చాల్దియన్లో 6. దీనికి శుక్రాచార్యుల వారు అధిపతి. వీళ్ళు ప్రతి శుక్రవారము లక్ష్మీదేవికి కానీ, రాజరాజేశ్వరి అమ్మవారికి కానీ, ఏదైనా ఒక దేవతకి, అమ్మవారికి ఆరాధించినట్లయితే మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు. నమస్తే.